ఈరోజు నేను మీకు కంద కంద తాలూకు తొక్క పచ్చడి చెప్తానండి. తొక్క ఇది ఇది కందండి. ఇదిగో చూసారా, ఇది కంద. దీన్ని తొక్క తీసేయాలి. తొక్క తీసి ఇదిగో ఇలా వస్తాయి. దీనికి చాలా చాలా టేస్టీగా ఉన్న పచ్చడి చెప్తానండి. చాలా నిమిషాల్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది, చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. అండి, నేను మీ విజయ గుని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు కంద కంద బచ్చలి కూర తింటాం కదా, ఆ కందండి, దాంతో దాని తొక్క పచ్చడి చెప్తానండి. చాలా చాలా బాగుంటుంది. మనం ఎంతసేపు కంద కూర చేసుకుంటాము, కంద ఉడికించి వేయించుకుంటాము, తర్వాత కంద బచ్చలి కూర చేసుకుంటాము, కంద గారెలు చేసుకుంటాము. కానీ ఈరోజు దాని తొక్కతో పచ్చడి చెప్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో తినడానికి వేగరం కూడా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, అలాగే ఎక్కువ నూనె కూడా పట్టదండి దీనికి. చాలా బాగుంటుందండి ఇది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇది కంద తొక్క. కంద మీద తొక్క తీసానండి. ఇలా చిన్న చిన్న ముక్కలున్నా పర్వాలేదు, ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ తొక్క చేస్తే చాలా చాలా బాగుంటుంది ఇది. రండి, ఇప్పుడు ఏం చేయాలో చూడండి. చెంచా నూనె చాలండి. ఒక చెంచా నూనె వేసుకొని అందులో ఈ ముక్కలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. మెత్తపడి వరకు కొంచెం వేయించుకోవాలండి. ఇదిగో వేగిపోతుంది, ఎక్కువ టైం తగలదు దీనికి. చూడండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక బౌల్లోకి తీసుకుంటాను. మీకు వచ్చారా, ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలోని ఒక రెండు చెంచాలు మినపప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం మెంతులు, కొంచెం మెంతులు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలండి మినపప్పు. చాలా ఈజీ ఇది, ఎక్కువ టైం పట్టదు, వేగడమే అయిపోతుంది. ఇదిగో ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, పోపు అయిపోయింది. మిక్సీ జార్ తీసుకున్నాను, అందులోని పోపు అంతా వేసుకున్నాను. అలాగే కంద తొక్క వేయించి పెట్టుకున్నాను కదా, ఇది వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం చింతపండు, మీకు ఎంత కావాలి పులుపు అంటే అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు కొంచెం ఉప్పు వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రుబ్బాను చూసారా ఎంత బాగుందో, చూడడానికి బాగుంది, స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుంటాను. చూడండి, ఇగో ఇలా అయ్యిందండి పచ్చడి, చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. చూడండి, అదే మూకుడు పెట్టుకున్నాను, అంతే నూనె ఉన్నది. అందులోని కరివేపాకు, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, ఈ పోపు వేసుకోవాలండి.
పోపు వేసుకొని పచ్చడిలో కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుంది రైస్లో కలుపుకోవడానికి, అన్నంలో కలుపుకొని తిన్నాం అనుకోండి, ఆహాహా ఎంత బాగుంటుందో ఇది. మధ్య మధ్య ఇలా చేసుకుంటూ ఉండాలి. కంద ఎంతసేపు మనం కూర చేస్తాము, కంద బచ్చలి చేస్తాము, కంద వేయించుకుంటాం ఉడికించి, రకరకాలు చేసుకుంటాం. కొందరు కంద గారెలు కూడా చేసుకుంటారు, అవి కూడా చాలా బాగుంటాయండి. ఈ మాట మీకు చెప్తాను కంద గారెలు ఎలా చేస్తారో. ఇప్పుడు ప్రస్తుతం పచ్చడి చెప్తున్నాను చూడండి. పోపు అయిపోయింది. ఇది ఇప్పుడు పచ్చడిలో కలుపుకోవాలి. పోపు చట్నీలో కలిపేసాను. ఇదిగో చూడండి, కంద తొక్క పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుంటుందో, చూడడానికి బాగుంది, తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలో కలుపుకుంటే. చూడండి, మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి, ఇది చాలా బాగుంటుందండి. మరి చేసిన తర్వాత ఇది ఎలా ఉందో నాకు కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. నా ఛానల్ కొత్తగా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోకి లైక్ షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.